తెలంగాణలో తొలి వికెట్ పడింది. ఒక విధంగా చాలా త్వరగానే జరిగిందనుకోవాలేమో. పెద్దపల్లి సిట్టింగ్ ఎంపీ కారు దిగి షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఇప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డిని కొంతమంది ఎమ్మెల్యేలు కలిశారు, కానీ ఇప్పుడు అధికారికంగా చేరికలు మొదలయ్యాయి. ఈ ట్రెండ్ ఇకపైన కొనసాగబోతోందా? పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్కు ప్రతిపక్ష హోదా లేకుండా చేయడమే కాంగ్రెస్ లక్ష్యమా? అసలు ఏం జరగబోతోంది?
దీన్ని సూచన అనుకోవాలా, హెచ్చరిక అనుకోవాలా? పార్లమెంట్ ఎన్నికల తరువాత తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ గుర్తు కూడా కనిపించకుండా చేస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. కనీసం 30 మంది గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఆల్రెడీ 6 ఎమ్మెల్యేలు వెళ్లి సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగానే కలిసొచ్చారు. ఇక రేపో మాపో చేరికలు కూడా ఉంటాయనుకుంటున్న సమయంలో ఆల్ ఆఫ్ సడన్ గా వెంకటేష్ నేత గులాబీ కండువా తీసేసి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఓవరాల్ గా తెలంగాణలో బీఆర్ఎస్ ని దెబ్బతీయడమే కాంగ్రెస్ పార్టీ ముందున్న లక్ష్యం. దానికి తగ్గట్టే సీఎం గాని మంత్రులు గాని మాట్లాడుతున్నారు. కొందరు రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం అసెంబ్లీలో బీఆర్ఎస్ కి ప్రతిపక్ష హోదా లేకుండా చెయ్యాలనేదే కాంగ్రెస్ టార్గెట్ అని చెబుతున్నారు. దీనికి అనుగుణంగానే CM Revanth Reddy secret operation కొనసాగిస్తున్నట్లుగా చాలా స్పష్టంగా తెలుస్తోంది. అదే నిజమైతే వెంకటేష్ నేత రూపంలో మొదటి అడుగు పడినట్టే.
అన్ని పార్టీల ఎజెండా రాజకీయంలో కేవలం అధికారమే పరమావధిగా మారినప్పుడు ఏ పార్టీలో ఉంటేనే. అందుకని ఈ నేతలు ఎప్పటికప్పుడు పార్టీలు మారడానికి ప్రధాన కారణం ఏ పార్టీలో ఉన్నా తమ పలుకుబడి, తమ అధికారం తమకు దక్కాలనే కోరిక ఒకటి, ఎప్పుడు కూడా లైమ్ లైట్లో ఉండాలనే మరొక కోరిక, వీటి వల్ల మారుతున్నారు. అయినా సరే ఫిరాయింపులు ప్రోత్సహిస్తున్న పార్టీలు అన్నీ, అంటే ఎవరిని విమర్శించే హక్కు మరొకరికి లేకుండా పోయింది. అది అన్ని పార్టీలకు వర్తిస్తుంది. ఇవాళ వెంకటేష్ నేత ఈ పార్టీ మారడం కూడా అట్లాంటి చూడొచ్చు.
పెద్దపల్లిలో పెద్ద అలజడే ఇది. సడన్ గా కండువా మార్చిన నేత వివేక్ వారసుడు ఆశించిన స్థానంపై కన్ను. పెద్దపల్లి ఎంపీ పరిధిలో ఏం జరగబోతోంది? పెద్దపల్లి ఎంపీ టికెట్పై కాంగ్రెస్ పార్టీలో ఇవాల్టి వరకు పెద్దగా పోటీ లేదు. అసెంబ్లీ ఎన్నికలప్పుడే ఆ సీటు వివేక్ వెంకటస్వామి కుటుంబానిదేనని అంతా ఫిక్స్ అయ్యారు. అలాంటిది రాత్రికి రాత్రి సమీకరణలు మారిపోయాయి. నిన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ నేతలపై నిప్పులు చెరిగిన సిట్టింగ్ ఎంపీ బోర్లకుంట వెంకటేష్ నేత గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఈ పరిణామం పెద్దపల్లి, మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ నేతల్ని అవాక్కయ్యేలా చేసింది. సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేతకు కాంగ్రెస్ అధిష్టానం ఢిల్లీలో సాదర స్వాగతం పలికి కండువా కప్పింది. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఇప్పుడు ఇదే అతిపెద్ద సంచలనం. ఎందుకంటే పార్లమెంటు పరిధిలోని సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కనీస సమాచారం లేకుండానే అధిష్టానం ఈ నిర్ణయం తీసుకోవడంపై ఇటు మంచిర్యాల, అటు పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నారట. ఒక ఎమ్మెల్యే అయితే అసలు వెంకటేష్ నేతను అలా ఎలా పార్టీలోకి చేర్చుకున్నారంటూ అగ్గి మీద గుగ్గిలమవుతున్నారట. ఇక వివేక్ ఫ్యామిలీలోనూ అసంతృప్తి భగ్గుమంటోందని టాక్. నిన్నటిదాకా తమ వారసుడికే ఎంపీ టికెట్ అంటూ దర్జాగా ప్రచారం చేసుకున్న ఎమ్మెల్యే వివేక్ అధిష్టానమిచ్చిన సడన్ షాక్తో డైలమాలో పడ్డారు. కానీ వివేక్ మాత్రం వెంకటేష్ నేత రాకను స్వాగతిస్తున్నట్టు స్టేట్మెంట్ ఇచ్చారు. సిట్టింగ్ ఎంపీ చేరికతో పెద్దపల్లి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమవుతుందని చెప్పుకొచ్చారు. వివేక్ స్వాగతించడం ఎలా ఉన్నా పెద్దపల్లి ఎంపీ పరిధిలోని మిగిలిన నియోజకవర్గాల్లో మాత్రం కాస్త వ్యతిరేకతే కనిపిస్తోంది. కాంగ్రెస్ ని టార్గెట్ చేస్తూ అసెంబ్లీ ఎన్నికల్లో నోటికొచ్చినట్టు తిట్టిన ఎంపీని ఎలా చేర్చుకుంటారంటూ ఒక ఎమ్మెల్యే అధిష్టానాన్ని ఫోన్లోనే నిలదీశారట. అదంతే, కొన్ని సడన్ గా జరిగిపోతాయంతే అంటూ అట్నుంచి సమాధానం వచ్చేసరికి ఆ ఎమ్మెల్యేతో పాటు అంతా సైలెంట్ అయ్యారు. అయితే సింగరేణి ఎన్నికల సమయంలో జరిగిన తప్పిదమే మళ్లీ జరిగితే మొదటికే మోసం వస్తుందని కొందరు ఎమ్మెల్యేలు హెచ్చరిస్తున్నారు. సింగరేణి ఎన్నికల సమయంలో కార్మిక కుటుంబాల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్న బీఆర్ఎస్ నాయకుల్ని కాంగ్రెస్ అనుబంధ సంఘంలో చేర్చుకోవడం, సంఘం నేతలకు ఎలాంటి సమాచారం ఇవ్వకపోవడం, ఆ తరువాత కార్మిక సంఘం ఎన్నికల్లో ఓడిపోవడం జరిగాయని గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు వెంకటేష్ నేతను చేర్చుకోవడం కూడా అలాంటి తప్పిదంతో సమానమని చెబుతున్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. కాకపోతే వెంకటేష్ చేరికపై పాజిటివ్గా ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు మాత్రం దీని వెనుక చాలా మతలబే ఉంది అంటున్నారు. రాబోయే ఎన్నికల్లో పెద్దపల్లి ఎంపీ సీటును ఈజీగా గెలుచుకోవడం కోసమే ఆయన్ని పార్టీలోకి ఆహ్వానించినట్టు చెబుతున్నారు. వెంకటేష్ కాంగ్రెస్లో చేరడంతో మరో ముగ్గురు బీఆర్ఎస్ సీనియర్ నేతలు కూడా గులాబీ పార్టీకి జలక్కివ్వబోతున్నారని, పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలోని ఒక మాజీ ఎమ్మెల్సీ కూడా రాబోతున్నారని చెబుతున్నారు. వెంకటేష్ నేత ఒక్కరే కాదు, త్వరలోనే కొందరు బీఆర్ఎస్ సిట్టింగ్లు కాంగ్రెస్లోకొస్తారన్న ప్రచారం జరుగుతోంది. పార్లమెంట్ ఎన్నికలకు ముందే మరిన్ని పరిణామాలు జరగబోతున్నాయన్న లీకులిస్తున్నారు. ఒకవైపు బీఆర్ఎస్ కార్యకర్తల్లో ఆత్మస్థైర్యం నింపడానికి కేటీఆర్, హరీష్ రావులు ప్రయత్నాలు చేస్తుంటే, ఆలస్యం మంచిది కాదని మాజీ సీఎం కేసీఆర్ కూడా రంగంలోకి దిగుతుంటే సరిగ్గా అదే సమయంలో పార్టీ మారుతున్నారు నేతలు. నిజానికి పార్లమెంట్ ఎన్నికల తరువాత బీఆర్ఎస్ పార్టీ నుంచి జంపింగ్స్ ఉండొచ్చని మాట్లాడుకుంటున్నారు. కానీ అంతవరకు కూడా ఆగేలా కనిపించట్లేదు. పార్లమెంట్ ఎన్నికల్లో అవకాశాలొస్తాయనుకున్న వాళ్లు ముందుగానే జాగ్రత్త పడుతున్నారు. ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని 3 నెలల్లో కూల్చేస్తామని కొందరు బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతుంటే కాంగ్రెస్ మాత్రం చాలా సైలెంట్ గా ఆపరేషన్ ఆకర్ష్ని అప్లై చేస్తోంది. ఎంతైనా బీఆర్ఎస్ కి ఇది గడ్డు పరిస్థితే. అయితే వెంకటేష్ నేత పార్టీ మారడాన్ని ఆ పార్టీ ఏమంత సీరియస్ గా తీసుకోనంటే కనిపిస్తోంది. కార్లో లోడ్ ఎక్కువైందని ఈ మధ్య కేటీఆర్ మాట్లాడారు. సో వెళ్లిపోయే వాళ్లని ఆపబోమని కూడా చెప్పేశారు. తమకు లీడర్ కంటే క్యాడరే ఇంపార్టెంట్ అని ముందు నుంచి చెబుతున్నారు. అందులోనూ వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఈసారి సిట్టింగ్ ఎంపీలకు కాకుండా కొత్త వారికి టికెట్ ఇవ్వాలన్న ఆలోచనలో ఉంది బీఆర్ఎస్ అధిష్టానం. బాల్క సుమన్, కొప్పుల ఈశ్వర్ పెద్దపల్లి ఎంపీ టికెట్ రేసులో ఉన్నారు. సో టికెట్ రాదు అన్న ఉద్దేశంతోనే వెంకటేష్ పార్టీ మారారని చెప్పుకుంటున్నారు. అటు వెంకటేష్ నేత కూడా ఎంపీ టికెట్ హామీపై కాంగ్రెస్ పార్టీలో చేరలేదంటున్నారు. టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా అధికార పార్టీలో ఉంటే అదో సౌలభ్యం అన్నట్టుగానే కాంగ్రెస్లో చేరారని మాట్లాడుకుంటున్నారు. నిజానికి 2018లో చెన్నూరు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన వెంకటేష్ 2019లో బీఆర్ఎస్లో చేరి ఎంపీ టికెట్ సాధించారు. ఇప్పుడు తిరిగి కాంగ్రెస్ పార్టీలోకొచ్చారు. అయితే టికెట్ ఆశించకుండానే పార్టీలోకొచ్చారా అనేదే ఇక్కడ పెద్ద ప్రశ్న. పెద్దపల్లి జిల్లాలో ఒక కాంగ్రెస్ పార్టీ నేతలో వచ్చిన మార్పు కారణంగానే వెంకటేష్ నేతను కాంగ్రెస్లోకి చేర్చుకున్నారు అన్నది టాక్. ఎంపీ టికెట్ ఆశిస్తున్న నేతకు చెక్ పెట్టేందుకో చిన్న షాక్ ఇవ్వాలన్న ఉద్దేశమో కానీ ఈ ఆపరేషన్ చేసినట్టు చెబుతున్నారు. ఏదేమైనా పెద్దపల్లి ఎంపీ రాక కాంగ్రెస్కు ఎంత లాభమో తెలీదు, కానీ బీఆర్ఎస్కి మాత్రం ఇది ఖచ్చితంగా షాకే.